నమస్కారం, నా పేరు ప్రియాంక. నా స్నేహితురాలు పేరు తేజస్విని. మేము ఎనిమిదవ తరగతి చదువుతున్నాం. మా స్కూల్ పేరు జీటీడబ్ల్యూఏ స్కూల్ గర్ల్స్ గనేలా. మా ప్రాజెక్ట్ పేరు ఫాల్ అలర్ట్ సిస్టమ్ గురించి. మా ప్రాజెక్ట్ వి వి వికసిత్ భారత్ బిల్డర్స్ కోసం. ప్రాజెక్ట్ పేరు ఫాల్ అలర్ట్ సిస్టమ్. వృద్ధులు లేదా ఆరో అనారోగ్యంతో ఉన్నవారు పడిపోయి ఉన్నప్పుడు వెంటనే సహాయం అందకపోవడం వలన కొన్నిసార్లు పెద్ద ప్రమాదం జరుగుతుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి మేము ఆర్డుయి అర్డుయినో ఉపయోగించి ఒక స్మార్ట్ పతనం ఫాల్ గుర్తించే వ్యవస్థను సృష్టించాము.
ఈ పరిష్కారం ఏదైనా కదలికలో అసాధారణ మార్పును, పడిపోవడాన్ని గుర్తిస్తుంది. గుర్తించిన వెంటనే సం సంరక్షకులకు లేదా కుటుంబ సభ్యులకు ఎస్ఎంఎస్ అలర్ట్ను పంపుతుంది. తర్వాత రోగికి తక్షణ సహాయం అందుతుంది. ఇది తక్కువ ఖర్చులతో కూడిన ఆత్మ నిర్భర్ నిర్భర్ భారత్ కోసం ఉపయోగపడే నిర్ నిర్భర్ ఇం ఇం సాంకేతిక పరిష్కారం. ధన్యవాదాలు.